మద్దిపాడు మండలం లింగగుంట గ్రామంలో వెంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి ఏకశిలా విగ్రహం వద్ద కార్తీక పౌర్ణమి మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పరిసర ప్రాంత గ్రామాల్లోని మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని దీపాలను వెలిగించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వాహకులు ఏర్పాటు చేశారు. మహిళలు స్వహస్తాలతో కార్తీక దీపాలను వెలిగించి మహాశివుని కృపకు పాత్రులయ్యారు. ఆలయ ప్రధాన అర్చకులు వ్యామజాల ప్రసన్నకుమార్ పూజా కార్యక్రమాలను జరిపించారు.
శంకర కామాక్షి శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర కాంతి శంకర కమగుడి శంకర. జై బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణపతి మహారాజ్ की, బోలో గణపతి మహారాజ్ की. హర నమః హరి ఓం. దేవదైత్యకం నతాశుపాశునాశకం నమామి తం.
లోలముక్తాఫలాన్విత కామేశ్వర ప్రాణాంతి కింగిటి కారుణ్య రసనాదామభూషిత కామేశ జ్ఞాన సౌభాగ్య మార్గము
సమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోముఖ
సింజానమణిమధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచ బ్రహ్మాసనస్థిత మహాపద్మారూఢ మంత్రిణి పరిసేవిత గిరిచక్రధారూఢ గంధనాదా పురహర విక్రమనందిత మంత్రిణ్యాపా విరచిత విశంకవదోషిత వియుక్త బహర విక్రమనందిత మంత్రిణ్యాపా విరచిత విశంకవదోషిత.
సాంబ సదా శివ శంకర శంకర సాంబ సదా శివ శంకర హర శంకర శివ హర శంకర శివ శివ శంకర శంకర శివ శంకర హర శంకర శివ శంకర. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ ఓం నమ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ ఓం నమ శివాయ. అకించనాస్తి మార్జనం చిరంతనోక్తి భోజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశ భీషణం ధనంజయాదిభూషణం కపోలద గణేశ కాంత కాంతి దంత కాంతి మంత కాంతి. ఓం సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ శివ అరుణ శివోం అరుణాచల శివ అరుణాచల శివ. అమ్మ పలకలందరూ పెద్దగా అరుణాచల. చిన్న నామం చెప్పి తర్వాత మనం సంకీర్తనలోకి వెళ్దాం. అందరూ కూడా పెద్దగా చెప్పాలమ్మా. హరి ఓం. లింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మజ ప్రణమామి సదాశివలింగో. సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం కావైర్భక్తి విరేవచలింగం దినకర కోటి ప్రభాకరలింగం సదాశివలింగం కుంకుమ చందన లేపితలింగం పంకజహార సుశోభితలింగముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమాపదం పరమాత్మకలింగం పరమపదం పరమాత్మకలింగం పరమపదం పరమాత్మకలింగం.
ఆయన వెనక బొమ్మనయ్యా, ఆటో ఆయన వెనక బొమ్మను.
నారాయణ ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి ఓం నారాయణ హరి నారాయణ హరి ఓం నమ శివాయ శివాయ నమః. నాలోనున్న శివునికి నేను నమస్కరిస్తున్నాను, మందుగా గట్టి మెడలో వేస్తున్నాను. కాంచి శంకర కామకోటి శంకర శివ శంకర హర హర శంకర.
దీప్తికరం విశాలం రత్నప్రభం తీవ్రమనాదిరూపం దారిద్ర్య దుఃఖ క్షయకారణం చ పునాతు మాం తత్సవితుర్వరేణ్యం. యన్మండలం వ్యాధి వినాం యద్యోగినాం యోగపథానుగమ్యం తత్సర్వమేతం ప్రణమామి. జాగ్రత్త అండి, మీరందరూ తెల్లని బట్టలు వేసుకొచ్చారు.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ఉంటుంది. చేసుకుంటేనే మీకు దాని పరిపూర్ణ ఫలితం వస్తుంది అనమాట. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య సవితుర్వరేణ్యం భర్గో దేవస్య కార్యక్రమం కోసం వినియోగించాలని కోరుకుంటూ ఆ మహాలక్ష్మి మంత్రం చేద్దాం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలా. దీపాన్ని లక్ష్మి అంటాం. దీపంలో లక్ష్మి అవతరిస్తుంది కాబట్టి దీపలక్ష్మి అంటే గంధలక్ష్మి అనము, పుష్ప మహాలక్ష్మీ నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ. ఆరుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్ స్వాహ. ఓం త్రయంబక ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతా స్వాహ.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతా స్వా మహామృత్యుంజయాయ నమః.
ఓం త్రయంవర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయ తప్పకుండా తీరుతుంది. మీ మనసులో ఆ కోరిక గట్టిగా హృదయం దగ్గర చేయబెట్టుకోండి. ఇట్లా అందరూ కూడా చేయబెట్టుకొని కోరికను 3 సార్లు చెప్పుకోండి. అక్కడ ఉన్న ఒక బంతి చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు, మీరందరూ వచ్చి పాల్గొన్న వాళ్ళు, ఈ ఊర్లో వాళ్ళు, ఈ దేశంలో వాళ్ళు, ఈ రాష్ట్రం వాళ్ళు, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజులు, బార్డర్స్ లో మన దేశాన్ని కాపాడుతున్నటువంటి సంతు పౌత్రిణః నిర్ధనా సధనా సంతు జీవంతు శరదాం. ఓం శాంతి.
ఓం మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమః శివాయ. prakasham జిల్లా మద్దిపాడు మండలం లింగంగుంట గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానమునందు కార్తీక మాస పౌర్ణమి రోజు దీపోత్సవ కార్యక్రమంలో లింగంగుంట గ్రామంలో ఈరోజు జరుగుతున్నది. గ్రామంలోని భక్తులందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమంలో చాలా అందరూ పాల్గొని దిగ్విజయం చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం మేమందరం హిందూ సనాతన ధర్మం కోసం ఏ స్వార్థం లేకుండా, ఏ రూపాయి ఆశించకుండా, నలుగురు ప్రయోజనం కోసం దేవాలయ వ్యవస్థ దేనికి పెట్టారో దానికోసమే ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. పేదవాడు, ఉన్నవాడు, లేనివాడు అందరూ వచ్చి ఈ కార్తీక మాసంలో ఈ పౌర్ణమి రోజు ఇక్కడ కూర్చొని దీపారాధన కార్యక్రమం చేసుకుంటూ ఉంటారు. ఆ రోజులో వాడు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈరోజు వనభోజనాలు కూడా ఈ ఒక్కరోజైనా దేశంలో ఎక్కడైనా సరే సంవత్సరానికి ఒకసారైనా మా పెద్దవాళ్ళు చెబుతుంటారు, బ్రాహ్మణ భోజనం సంవత్సరానికి ఒకసారైనా చేయాలని. అందువల్ల బ్రాహ్మణోత్తమం తీసుకొచ్చి వాళ్లే వండి ఆ విధంగా బ్రాహ్మణ భోజనాన్ని కూడా అందరికీ వనభోజన కార్యక్రమంలో ఈరోజు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ హిందూ సనాతన ధర్మం కోసమే చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మా ఆంజనేయ స్వామి 27 అడుగులు ఆయన ఈరోజు ఇక్కడ రావడానికి మా గ్రామస్తుల కృషి, మా దాతల కృషి ఎనలేది, చెప్పడానికి వర్ణనాతీతమైనది. అటువంటి ఈ స్థానంలో మేమందరం ఇక్కడ కూర్చొని గొప్పగా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నామంటే ఈరోజు వీళ్ళందరూ సహకారంతో చేస్తున్నాం. ఈరోజు మా గ్రామంలోనందరూ చుట్టుపక్కల 10 గ్రామాల వాళ్ళు కూడా వచ్చి ఏడుగుళ్లపాడు, వెంకటరాజుపాలెం, మండువారిపాలెం, బెజవాడవారిపాలెం, నరసాయపాలెం, మారెళ్లగుంటపాలెం, కొత్తపల్లి, దొడ్డవారపాడు, ముక్తురుతలపాడు గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో కనుక్కొని వేలాది మందిగా వచ్చి ఈరోజు 2000 మందితోటి ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని మేము చేసుకుంటూ ఉంటాం. ఈ కార్యక్రమంలో అందరికీ మేమే ఉచితంగా ప్రమిదలు, ఒత్తులు, నూనె అన్నీ మేమే కమిటీ వాళ్ళ మేము అందరికీ వితరణ చేసి ఆ యొక్క గాయత్రి పరివారం వాళ్ళ చేత ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేసుకుంటూ ఉంటాం. వాళ్ళు వచ్చి ఆడవాళ్ళ చేత ఈరోజు విశేషం ఏంటంటే ఈ పూజా కార్యక్రమం కూడా ఆడవాళ్ళ చేతే చేయిస్తూ ఉంటాం అనమాట. ఆ తర్వాత ఈరోజు ముఖ్య అతిథిగా పమిటి రమేష్ గారు ఈరోజు మాకు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. వారు వచ్చిన తర్వాత అందరితో సహకారంతో ఈ కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయం చేసి చేయవలసిందిగా మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. కార్తీక మాస శుభాకాంక్షలు. మేము హైదరాబాద్ నుంచి ఈ ప్రోగ్రామ్కి ఈ పూజకి రావడం జరిగింది. ఈ పూజకు రావడం మాకు ఎంతో ఆనందానికి ఆరాధిస్తుంది. ఈ పూజ చేసుకోవడం వల్ల అందరికీ మంచి ఆయుష్, ధనం, ఫలం అందరికీ లభిస్తుందని కోరుకుంటున్నాము. ఆంజనేయ స్వామి వారి ఆశీర్వాదాలు ఎల్లవేళ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము.
మాసం శుభాకాంక్షలు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
కార్తీక మాసం సందర్భంగా లింగంగుంట గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ లక్ష దీపార్చనకి మహిళలందరూ వచ్చి ఆనందంగా వాళ్ళు దీపారాధన చేసుకొని అందరూ ఈ సేవలో తరించడం ఎంతో ఆనందంగా ఉంది. మేము కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఈ దీప కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.